హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మహాలక్ష్మి స్కీమ్ గురించి కీలక ప్రకటన అయితే చేశారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 మహిళలకు ఇచ్చేది కంపల్సరీగా ఈ వారం లోపల రిలీజ్ చేస్తామని చెప్పేసి అని కీలక ప్రకటన అయితే చేశారండి. ఈ వారం లోపలే కంపల్సరీగా ఆడవాళ్ళకైతే 2500 కంపల్సరీగా రిలీజ్ చేస్తామని చెప్పేసి అని అయితే అంటున్నారు. మరి సర్వే కూడా పూర్తి అవ్వకుండానే మరి ఎలా చేస్తారు అనేది కూడా చూడాలండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది కూడా చూడాలి. కంపల్సరీగా సర్వే అయితే చేస్తారు కదండి. మరి సర్వే ఒకవేళ గృహజ్యోతి పథకం కింద సర్వే చేశారు కదండి, ఆ సర్వేకి ఏమన్నా లింక్ చేస్తారా లేకుంటే మళ్ళీ సపరేట్గా ఏమన్నా సర్వే చేస్తారా అనేది కూడా చూడాలండి. దాని గురించి అయితే మనకి ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. ఏది ఏమైనా కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వారం రోజుల్లోనే మేము 2500 మహిళలకి మహాలక్ష్మి స్కీమ్ కింద రిలీజ్ చేస్తామని ప్రకటన అయితే చేశారు కదండి. ఇదైతే ఫేక్ న్యూస్ కాదండి, జెన్యున్గా చెప్తున్నాను. ఆయన స్వయంగా ప్రకటన అయితే చేశారు. ఒక వారం రోజుల్లోనే మేము రిలీజ్ చేస్తామని చెప్పేసి అని చెప్పారండి. ఇక చూడాలండి, పిన్ టు పిన్ అప్డేట్ దీని గురించి ఏమైనా సరే అప్డేట్ వస్తే తప్పకుండా మీకు అందిస్తూనే ఉంటాను. జెన్యున్గా అందిస్తామండి. ఎటువంటి ఫేక్ న్యూస్లు అయితే మేము పెట్టట్లేదు, మీకు జెన్యున్గా అందిస్తున్నాము. పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇస్తున్నాము, ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నాము. ఇదండి ఈరోజు వీడియో. ఆడవాళ్ళకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. మరి చూడాలి, ఈ వారం రోజుల లోపలే అయితే రిలీజ్ చేస్తామని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా సంతోషిస్తారు కదండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి.